వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ను మరింత ఇరుకున పెట్టేలా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మక రాజకీయాలకు తెరతీసిందా? ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్టుగా వ్యవహరించనుందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఓవైపు పార్టీ పరంగా, మరోవైపు నాయకుల పరంగా కూటమి సర్కార్ ఉచ్చు బిగించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు చెబుతున్నారు. ఈ క్రమంలోనే కీలక నాయకులపై కేసులు పెట్టి ఇరుకున పడేలా చేస్తోంది. కనీసం ముందస్తు బెయిల్ కూడా దక్కకుండా బలమైన సెక్షన్లు బనాయిస్తుండటం గమనార్హం. మరోవైపు పార్టీ అధినేత జగన్కు కూడా ఉక్కిరి బిక్కిరి ఆడకుండా చేస్తుండటం విశేషం. ఈ క్రమంలో ఒకే రోజు ఇద్దరు కీలక నాయకులు జగన్ను సెంట్రిక్గా చేసుకుని కమెంట్లు చేయడం గమనార్హం. టీడీపీకే చెందిన మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే పరిటాల సునీత తన భర్త హత్య కేసుకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసును తిరగదోడాల్సిన అవసరం ఉందన్నారు. దీనిపై తాను న్యాయ పోరాటం చేస్తానని చెప్పారు. అంతటితో కూడా ఆమె ఆగకుండా తన భర్త పరిటాల రవి హత్య వెనుక జగన్ ఉన్నారని తీవ్ర ఆరోపణలు సంధించారు. ఈ కేసును కాంగ్రెస్ హయాంలో విచారణ చేయడంతోనే తమకు సంపూర్ణ న్యాయం దక్కలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఈ కేసును పునర్విచారిస్తే తమకు న్యాయం జరుగుతుందన్న ఆశాభావం ఉందన్నారు. అంటే ఈ కేసును ఈ రోజు కాకపోయినా త్వరలోనే తిరిగి పునర్విచారణకు అనుమతించే అవకాశం ఉంది. ఇదే జరిగితే జగన్కు చిక్కులు తప్పవు. ఇక మరో నేత కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల తన బాబాయి వివేకానందరెడ్డి దారుణ హత్యకు సంబంధించి జగన్ కేంద్రంగా విరుచుకుపడ్డారు. వివేకా కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీతను కూడా హత్య చేసే అవకాశం ఉందన్నారు. ఇంత చేసిన వారు ఆమెను మాత్రం ఎలా వదిలిపెడతారని వ్యాఖ్యానించారు. ప్రస్తుత కడప ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే తప్ప ఎవరికీ మనశ్శాంతి లేదన్నారు. అదే సమయంలో పెద్దవారిని కూడా ఈ కేసులో పేర్కొనాలంటూ జగన్ పేరును ఆమె ప్రస్తావించారు. ఇదే జరిగితే జగన్ ఇరుకున పడటం ఖాయం.